పాత్రికేయ మిత్రులకు నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, మన కేటీఆర్ గారు ఇదొక ఇంగ్లీష్ ట్వీట్ నిన్న రాత్రి పెట్టిర్రు. ఆల్రెడీ ఈ ట్వీట్కి నిన్న నేను రిప్లై ఇచ్చిన, ఎందుకంటే ఇంగ్లీష్లో పెట్టిండు కాబట్టి ఇంగ్లీష్లోనే ఇచ్చిన కాబట్టి ఈరోజు తెలుగులో చెప్దామని ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు మమ్మల్ని బ్లాక్ చేసిర్రు కాబట్టి మేము ఓన్లీ ఏమంటారు కాపీ పేస్ట్ పెట్టాల్సి వస్తుంది, లేకపోతే రిప్లై చేయడానికి కూడా మీరు నిన్న నా ట్వీట్ చూసి ఉంటే, చామల కిరణ్ కుమార్ ట్వీట్ నిన్న మీరు చూసి ఉంటే నేను ఆయన ట్వీట్కి రిప్లై ఇచ్చే పరిస్థితి ఉండదు, ఎందుకంటే ఆయన బ్లాక్ చేసిండు కాబట్టి. కాబట్టి దాన్ని స్క్రీన్ షాట్ తీసి దాన్ని కింద పెట్టి పైన నా రిప్లై ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇక ప్రెస్సులను అయితే బ్లాక్ చేయలేడు కదా డైరెక్ట్ ఇన్లా రిప్లై. సో మన ట్విట్టర్ టిల్లు ఇంగ్లీష్ ఫుల్లు సబ్జెక్టు నిల్లు. ట్విట్టర్ టిల్లు ఇంగ్లీష్లో రాసిన ట్వీట్ని చూస్తే ఇంగ్లీష్ ఫుల్లు, దాంట్లో ఏం రాసిండే అని చూస్తే సబ్జెక్టు నిల్లు. ఎప్పుడు అమెరికా పోయి వచ్చినా ఆ తెల్లోళ్ళు ఆయనకు పరకాయ ప్రవేశం చేస్తారేమో ఇంగ్లీష్లో ఉంటాడు మూమెంట్ ఒక నెల రోజుల దాకా. నెల రోజుల దాకా ఇంగ్లీష్ మొన్న ఘోష్ కమిషను కేసీఆర్ గారిని ఆ రోజు ఎంక్వైరీ చేసే రోజు కూడా ఫుల్ ఇంగ్లీషే మాట్లాడుతుండే. అమెరికా వాళ్ళు వచ్చిరేమో నేను ఏదో వింటున్నా అంటే టీవీ సైడ్ చూడకుండా ఇటు సైడ్ చూసింటే ఎవరో మాట్లాడుతున్నారంటే ఎవరబ్బా బ్రిటిషరు అమెరికన్ వచ్చినట్టు తిరిగి చూస్తే కేటీఆర్ మాట్లాడుతుండు. అంటే అమెరికా నుంచి వచ్చిన ప్రతిసారి కేసీఆర్ కేటీఆర్ గారికి ఇంగ్లీష్ ఫుల్ మూమెంట్లు ఉంటాడు, ఎందుకంటే ఆ దాంట్లోకి వెళ్ళి బయటికి రానికి నెల రోజులు పడుతుంది. నార్మల్గానైతే ఆయన ఈ ట్వీట్ మీరు చూడండి, ఈ ట్వీట్ చూస్తేనే మీకు అర్థమైంది. నార్మల్గా దీన్ని తెలుగులో రాస్తాడు, ఇంగ్లీష్లో రాయడు ఇంత పెద్ద ట్వీటు. దీంట్లో ఏంది అంశం, సారాంశం ఏంటంటే దీన్ని తెలుగులో రాయొచ్చు, ఎందుకంటే ఫార్ములా ఈ కేసు విషయంలో మళ్ళీ ఆయన సోమవారం రోజు మళ్ళీ పిలిచిర్రు, ఈడీ పిలిచింది, పిలిస్తే దానికి సంబంధించిన ఏసీబీ పిలిచింది, దానికి సంబంధించిన దాని మీద ముఖ్యమంత్రి గారి మీద అక్కసు వెళ్ళగలుస్తూ ఇక నువ్వు నేను ఛాలెంజ్ చేసుకుందాం. నేను ఈ మధ్య ఇంకోటి ఇన్సిడెంట్ జరిగిందని నాకు నిన్ననే ఎవరో చెప్తున్నారు వాళ్ళు. ఈ మధ్య ఆయన అమెరికా పోయినప్పుడు ఎవరో ఆయన చూసి మహేష్ బాబు లెక్కున్నావు అని అన్నాడంట. అదో పెద్ద పరిశాన్ పట్టుకుంది ఇప్పుడు. ఈ మహేష్ బాబు అని చెప్పిన కాంచి ఒక్కడి సినిమాలో కబడ్డీ ఆడినట్టు నిన్న ఆయన ఈ ట్వీట్లో ఈ ట్వీట్లో ఛాలెంజ్ ఏంటంటే ఒక్కడి సినిమాలో మహేష్ బాబు కనుక కబడ్డీ ఆడతాడు కదా, అట్లా అన్నట్టు రా నువ్వు ముఖ్యమంత్రివి కదా, ఎందుకు అనవసరంగా పై పబ్లిక్ పైసలు ఖర్చు చేసి ఎంక్వైరీ కమిషన్లు ఈ కోర్టులు ఇవన్నీ ఎందుకు, మన ఇద్దరం కలిసి చలో తాడోపేడో తెలుసుకుందాం రమ్మంటుడు. ఎవరిని? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. నీ మీద కూడా పాత కేసులు ఉన్నాయి కదా, నా మీద కూడా కేసు ఉంది కదా, ఇక మన ఇద్దరం ఇవన్నీ ఈ ఊకే ఈ ఏసీబీలు, ఈ కోర్టులు, ఇవన్నీ కచేరీలు ఎందుకు? ఆల్రెడీ రాష్ట్రం అప్పుల పాలైందని కూడా ఈ కేసులన్నీ బంద్ చేద్దాం, ఇద్దరం కలిసి నడి రోడ్డు మీద వద్దాం, వచ్చి లై డిటెక్టర్ టెస్ట్ పెట్టుకుందాం. పెట్టుకుంటే నువ్వు లయ్యా నేను లయ్యా అంటుండు. నేనేమంటున్నాయా, లయ్యి వయ్యి కాదు కానీ నువ్వు డిటెక్టర్ టెస్ట్లకు రాలేని విషయం అయితే తెల ఆయన పెట్టింది గిదే సబ్జెక్టు. ఇది ఎట్లుందంటే ఆ మహేష్ బాబు అని చెప్పారు కదా, మహేష్ బాబు అనగానే ఒక్కడి సినిమాల ఏకపాత్ర అభినయం చేసి ఇప్పుడు తెలంగాణ ప్రజల ముందు నా అంత గొప్ప హీరో లేడు, ఛాలెంజ్ చేసినా రమ్మంటే వస్తలేడని చెప్పడానికి ప్రయత్నం చేస్తుండు. గతంలో మేము ఎప్పుడో ఒక అంశం వచ్చినప్పుడు వైట్ టెస్ట్ చేయించుకోమని చెప్పినాం. అంటే అప్పుడు డ్రగ్స్ విపరీతంగా సినిమా యాక్టర్లు, హైదరాబాద్ నగరం డ్రగ్స్ వాళ్ళ పరిపాలనలే చేసుకోమన్నప్పుడు ఈరోజు ఛాలెంజ్ చేస్తుండు కదా దొరవారు, మరి చిన్న దొరయ్యాల మనం ఛాలెంజ్ చేసినప్పుడు మరి ఆయనే వచ్చి చేసుకోమంటే చేసుకోలే. సరే, నేను ఆయన ఆయన వాడిండు అని నేను అంటలేను. నీ ఒక ప్రజా ప్రతినిధిగా నీ నీ మీద ఒక అభాండా వచ్చినప్పుడు దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేసేది ఉండే. మరి ఈరోజు ఎందుకు ఛాలెంజ్ చేస్తున్నావు కేటీఆర్ గారు అంటే ఫ్రస్ట్రేషన్ పీక్కి వచ్చింది. నే ఇక్కడ సబ్జెక్ట్ ఏంది, నువ్వు క్యాబినెట్ ఆమోదం లేకుండా ఒక మున్సిపల్ శాఖ మంత్రిగా నువ్వు నా ఇంత డబ్బు నువ్వు అకౌంట్లకు ట్రాన్స్ఫర్ చేసినావు అనేది సబ్జెక్ట్. అవును నువ్వు తెచ్చుకో, ఇప్పుడు నువ్వు ముఖ్యమంత్రి అయినావు కానీ నేను ట్రాన్స్ఫర్ చేసింది వాస్తవమే, నువ్వు తెచ్చుకోవచ్చు కదా అంటుండు. ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే నువ్వు చేసింది తప్పు కాబట్టి ఎంక్వైరీ నడుస్తుంది. నీ స్వలాభం కోసం ఆ రోజు నీ మిత్రులకు సపోర్ట్ చేస్తామన్న ఆలోచనతోటే నువ్వు క్యాబినెట్ ఆమోదం లేకుండానే నువ్వు ఒక మున్సిపల్ మంత్రిగా ఉండి స్వనిర్ణయం తీసుకొని నువ్వు ఒక అకౌంట్లోకి వెళ్ళి ఫారెన్ ఎక్స్చేంజ్ అంటే ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం పర్మిషన్ తీసుకోకుండా నలభై నాలుగు కోట్ల రూపాయలను నువ్వు ట్రాన్స్ఫర్ చేసింది అనేది నీ మీద అభియోగం. అంటే ప్రజలల్లా ప్రజలకు మనం ఏం చెప్తున్నాం, అవునబ్బా నేను కొట్టినా, ఎందుకు కొట్టినా, నేను ఏమన్నా నల్ల పైసలు ఇచ్చినా, తెల్లయ్యే కదా కొట్టినా అంటారు. తెల్లయ్య కాదు నల్లయ్య కాదు, నువ్వు కొట్టుడే తప్పు అనేది ఇక్కడ. దాన్ని కూడా నువ్వు సమర్థించుకునే ప్రయత్నం చేయడం అంటే నీకు ఒకటి అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద, ఇప్పుడున్న కోర్టుల మీద నీకు నమ్మకం లేదు. కోర్టుల పంచాయతీ ఈయనది ఒక పంచాయతీ ఏసీబీ, అప్పుడు మా ముఖ్యమంత్రి గారి మీద అప్పుడు పాత కేసు ఒకటి ఉండే. ఇక రెండు కేసులు ఎందుకు, మన ఇద్దరం వచ్చి లై డిటెక్టర్లు పెట్టే, మరి కోర్టులు ఎందుకు, లై డిటెక్టర్లు మీరే పెట్టుకునేది ఉంటే, నువ్వు ఒక ప్రజాప్రతినిధి వెయ్యుండి ప్రజలకు నువ్వు ఆదర్శంగా నిలవాల్సిన వెయ్యుండి కోర్టుల మీద పోలీస్ ఎంక్వైరీల మీద పెట్టుబడి ఎందుకు పెట్టాలి, మనమే తేల్చుకుందాం రా అని చెప్పేదాన్ని బట్టి చూస్తే నీ అవివేకము కనపడుతుంది ఇక్కడ.
దానికి ఇంత పెద్ద ఇంగ్లీష్లో ట్వీటు. ఏమని చెప్పాలి? తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఏమని? పది సంవత్సరాల అధికారంలో ఉండి సంవత్సరంన్నర పాలన మీద ఎంత పీక్ పోయిందో ఫ్రస్ట్రేషన్. పది సంవత్సరాల పాలనలో మీరు ఉన్నప్పుడు మీరు చేసిన తప్పుల గురించి ఏ రోజన్నా ప్రతిపక్షాలు ప్రతిరోజు ఇట్లాంటి ఇంత పొడుగు ట్వీట్లు పెట్టి తెలంగాణ ప్రజల మధ్యన విషబీజాలు నాటే ప్రయత్నం ఎవరైనా చేసిర్రా? నిజంగానే నేను బీజేపీ అడుగుతున్నా, బీ మేము కూడా అపోజిషన్లు ఉన్నాం, బీజేపీ వాళ్ళ అపోజిషన్లు ఉర్రు, చాలామంది, చాలా పొలిటికల్ పార్టీసు, చాలా పొలిటికల్ లీడర్సు, నీకంటే మంచి ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు కూడా ఉండే. మా కొండా విశ్వేశ్వరరెడ్డి అన్న కూడా నీకంటే మంచి ఇంగ్లీష్ వచ్చు. ఏ రోజన్నా మిమ్మల్ని ఇరవై నాలుగు గంటలు ట్వీట్లనో దేంట్లనో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసిర్రా? చేయలే. మరి మీరు ఎందుకు చేస్తుర్రు? ఇవాళ మీరు కేవలం మళ్ళీ ఈరోజు నిన్నటిదాకా దయ్యాలని చెప్పినటువంటి సిస్టర్ మళ్ళీ సెంటిమెంట్ స్టార్ట్ అయింది ఇవాళ. అరే మా వర్కింగ్ ప్రెసిడెంట్కు నోటీసులు ఎట్లా ఇస్తారంటారు అసలు? మళ్ళీ ఈ సబ్జెక్ట్ నేను నన్ను ముందే చెప్పిన, ఈ ఫ్యామిలీ డ్రామా ఇది ఎన్ని ఎపిసోడ్లైనా నడుతుందని. మొన్ననే మా అయ్య చుట్టూ దయ్యాలు ఉన్నాయని చెప్పింది, ఇవాళ మా వర్కింగ్ ప్రెసిడెంట్కి నోటీసులు ఇస్తారని. ఏంది ఈ కాంట్రడిక్షను? తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. కవితకు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయినప్పుడు ఇంకా మరి బీఆర్ఎస్ పార్టీ కదా ఆమె, ఇంకెవరు దయ్యాలు మరి వాళ్ళ నాయనను తప్పుదో పట్టించింది? ఇవాళ ఒక దయ్యానికి నోటీసులు ఇస్తేనే తట్టుకోలేని పరిస్థితికి వస్తే మరి ఈ డ్రామాకు తెర వేసినట్టేనా? అంటే ఈ తెలంగాణ ప్రజలకు అయిపోయిందా టైంపాస్ మన ఫ్యామిలీ ఎపిసోడు, లేకపోతే ఇంకా కంటిన్యూయేషన్ ఉందా ఎపిసోడ్? సో ఈ కేసీఆర్ కుటుంబం ఇరవై నాలుగు గంటలు తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టించాలన్న ఆలోచన ఉంది అనేది క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. ఓకే, నమస్కారం.
అంటే డైవర్షన్ విషయంలో తెలంగాణ కేసీఆర్ కాళేశ్వరం నేను టీడీపీ గవర్నమెంట్ నడపలేక కేసులు టైంపాస్ చేస్తున్నారు కదా.
గవర్నమెంట్ నడిపిస్తున్నామా నడిపిస్తలేమా, గవర్నమెంట్లో ఏం జరుగుతుంది అనేది రోజు తెలంగాణ ప్రజలు చూస్తుర్రు. ఇందిరమ్మ ఇల్లులు, సన్న బియ్యము, భూభారతు, ఇవన్నీ కూడా లాస్ట్ రెండు మూడు నెలల నుంచి మంత్రులు మొత్తం క్షేత్రస్థాయిలో ఉండి ప్రతి దగ్గర ముఖ్యమంత్రి నుంచి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దాకా కూడా సన్నబియ్య పంపిణీ మీద పేద ఇండ్లలో పోయి వాస్తవంగా వాళ్ళ ఆనందం ఏంది, వాళ్ళు ఎంత హ్యాపీగా ఉర్రు, అసలు వచ్చే బియ్యం కరెక్ట్ వస్తున్నాయా లేదా అని చెక్ చేసే పరిస్థితి ఉంది. ఇది ప్రజాపాలన. ఇలా ప్రభుత్వం నడుస్తలేదు అని చెప్పడానికి అది నిదర్శనమా? ఇలా ప్రభుత్వం బ్రహ్మాండంగా నడుస్తుంది కాబట్టే మేం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తలేము. మేం చేసే పాలనలా ఈ ఎంక్వైరీ అనేది గత పరిపాలనలో కమిషన్లైనా ఎంక్వైరీలైనా గత పరిపాలనలో చేసిన తప్పుల మీద జరుగుతున్నటువంటి ఎంక్వైరీలు ఇవి. వీటికి మేం చేసే ప్రస్తుత పాలనకు లింకు పెట్టడం అనేది చాలా తప్పు అంటున్నా. ఇలా ప్రజలు డిసైడ్ చేస్తారు మాకు పాలన అందిస్తుంది ప్రభుత్వమా కాదా అని, ప్రతిపక్షాలు కాదు. వాళ్ళు ప్రతిపక్ష హోదా వాళ్ళు సరి అయిన రీతిలో వాళ్ళు చేస్తలేరు అనేది మాత్రం క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు కనపడతలేడు, ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్కి అంకితమైండు, ప్రతిపక్ష నాయకుడు ఒక సభ పెడితే సభకు అటెండ్ అయింది తప్ప ప్రజలు ఎన్నుకున్నటువంటి సభ అసెంబ్లీకి వచ్చే ఓపిక లేదు. ఏం మనం పగటి వేషగాళ్ళమా ఏంది రోడ్ల మీద తిరిగి వేషాలు వేసి వేషాలు మాట్లాడనీకే? గెలిపించింది ఎవరి కోసం? ఈరోజు ప్రభుత్వంలో ఏమన్నా తప్పులు జరిగితే దేవాలయం లాంటి వేదిక ప్రజా సమస్యల గురించి మాట్లాడేది అసెంబ్లీ. నువ్వు అసెంబ్లీలో ఒక అపోజిషన్ లీడర్ రోల్ తీసుకొని కూడా నువ్వు అసెంబ్లీకి వచ్చే ఓపిక లేకపోతే ప్రతిపక్షము ప్రతిపక్షము ప్రజలు ఇచ్చినటువంటి హోదాను వాళ్ళు మర్చిపోయిన విషయాన్ని క్లియర్గా చూస్తున్నాం. మా పాలన విషయంలో మేము క్లియర్గా ఉన్నాం. డిసెంబర్ తొమ్మిది ఇరవై ఇరవై మూడు నుంచి మొదలు పెడితే జూన్ పదమూడో తారీఖు ఇవాళ, జూన్ పద్నాలుగో తారీఖు ఇవాళ, జూన్ పద్నాలుగు దాకా నేను చెప్తున్నా ఎన్ని రోజులు ప్రజలలో నాయకులు లేరు అనేది లెక్క పెట్టుకునే రోజులు ఉంటాయి. ప్రతిరోజు మా ముఖ్యమంత్రి కానీ మా మంత్రులు కానీ ఈ నిమిషంలో కూడా నేను చెప్తున్నా ఏ మంత్రి ఏ జిల్లాలో కూడా ఎక్కడ ఏ కార్యక్రమము, ఏదో ఊర్లో ఏదో శంకుస్థాపనము, ఏదో ఊర్లో ఏదో ఒక కార్యక్రమం మీద అవగాహన సదస్సు పెట్టుకుంటూనే ఉన్నారు మా మా లీడర్లు. మరి ఎవరు ఈరోజు ప్రతిపక్ష హోదా అంటే ఇది కాదు ప్రతిపక్ష హోదా రాసుడు. ప్రతిపక్ష హోదా అంటే ప్రజా సమస్యల మీద ఇందిరమ్మ ఇల్లులు ఎవరెవరికి వస్తున్నాయి, ఇందిరమ్మ ఇల్లులు అర్హులకే వస్తున్నాయా, ఇందిరమ్మ ఇల్లు అర్హులు రాకపోతే సిరిసిల్లలో ఎమ్మెల్యేగా గెలిపిస్తే అక్కడ కేటీఆర్ పోయి ఆడ పథకాలు ఏమవుతున్నాయి, రానోళ్ళు ఏమని ఉంటే అక్కడ ఎంఆర్ఓలతోటి మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓలతోటి మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ తోటి మాట్లాడి ఈ గవర్నమెంట్ ఇస్తున్న స్కీములు నువ్వు బ్యాన్ చేస్తావా? సిరిసిల్ల ప్రజలకు ఏం రావద్దా? అయ్యేమని ఉంటే వాటి మీద నువ్వు పోరాటం చేస్తే ప్రజలు అర్థం చేసుకుంటారు నిన్ను. ఈ పిచ్చి పిచ్చి రాతలు, ఈ పిచ్చి పిచ్చి డ్రామాలు, విదేశాలలో సభలు పెట్టి అక్కడ ఇంగ్లీష్ మాట్లాడి ఏం చేద్దాం అనుకుంటున్నావు?
వెండెట్టా పాలిటిక్స్ చేస్తుంది
వెండెట్టా పాలిటిక్స్ కాంగ్రెస్ ప్రభుత్వానికి చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ కాళేశ్వరం ప్రాజెక్టే ఈరోజు బ్రహ్మాండంగా నలభై ఎనిమిది లక్షల ఎకరాలు నలభై ఐదు లక్షల ఎకరాలకు నీళ్లు సాగు జరుగుతుంటే కాళేశ్వరం గురించి మేము చెడుగా మాట్లాడితే ప్రజలు మమ్మల్ని క్షమించరు, ప్రజలు మమ్మల్ని తిట్టి తిట్టి పోషిస్తారు. కాళేశ్వరం ప్రాజెక్టే కనుక కేసీఆర్ గారు బ్రహ్మాండంగా కట్టే ఉంటే ఘోష్ కమిషన్ రావాల్సిన అవసరం ఏమొచ్చేది? అది కూలింది కాబట్టే వచ్చారు. ఎందుకు కూలింది? నాలుగేళ్లలోనే కడతాడు మా నాయన, వెనుక వేరే దేశాల్లో వెళ్తే పద్దెనిమిది ఏళ్ళలో కట్టేటోళ్ళు, మేము నాలుగేళ్లలోనే కడతా అని చెప్పేదాన్ని బట్టే ఆయనే ఒప్పుకుండు. ఏమని? ఇటువంటి ప్రాజెక్టు ఇన్ని కోట్లతోటి ఇంత పెద్ద వ్యవస్థతోటి కట్టాల్సిన ప్రాజెక్టుకు మినిమం పద్దెనిమిది ఏళ్ళు చైనాలనే పట్టిందంటే అంత టెక్నాలజీ అడ్వాన్స్డ్ ఉన్న కంట్రీలా నువ్వు కేవలం తొందర తొందరగా కమిషన్లు దండుకోనికనే కదా ఈ తొందరగా పడి కట్టడం వల్లనే ఇది కూలింది. నువ్వు ఇలా కమిషన్లకే కనుక కకృతి పడకపోయి ఉంటే ఈ కమిషన్లే వచ్చాయి కావు. ఘోష్ కమిషన్ మనం తినేందుకే కమిషన్ వచ్చింది. సో ఇది వెండెట్టా పాలిటిక్స్ కాదు, కేవలము మీరు చేసిన కర్మ పాలనకు అనుభవిస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళది.
మీరు ఢిల్లీలో కూర్చొని ప్రతీకార రాజకీయాలు కాదంటారు.
ఆఫీసర్లు కట్టిర్రా ఆయన కట్టిండా అనేది గతంలో ఈఎన్సీలు కూడా చెప్పిర్రు, ఒకటిద్దరు ఈఎన్సీలు. ఈరోజు ఒక ఈఎన్సీ జైలు పాలైండు. ఏమని చెప్పిర్రు? కేసీఆర్ గారు ఫామ్ హౌస్కి పిలిచి చర్చలు పెట్టేటోడు, ఏ మీకు తెలియదు నాకు తెలియదా నీకు తెలియదా అని చెప్పి. అంటే నేను దీనికి నిదర్శనం కూడా చెప్తున్నా. గతంలో నిజాం సాగర్ కట్టిర్రు, అప్పర్ మేనర్ లోవర్ మేనర్ కట్టిర్రు, కడెం బ్రిడ్జ్ కట్టిర్రు. అదే సాగర్ అదే గోదావరి జలాల మీద పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నలభై నుంచి మొదలు పెడితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు దాకా ఎన్నో ప్రాజెక్టులు కట్టిర్రు అక్కడ. మరి ఆ ప్రాజెక్టులు ఇదే విధంగా కూలిపోలేదు ఎందుకు? వీళ్ళ లెక్కనే వీళ్ళు ఏమంటారు, మొత్తం ప్రాజెక్ట్ కాదు ఈ ముందుదే ముందుదే కదా నీళ్లు అడ్డం పెట్టేది. కూలి డ్యామ్ కట్టినప్పుడు నీళ్లు ఆపే డ్యామే కుంగినప్పుడు ఈ నీళ్ళన్నీ వచ్చి ఏడికి పోవాలి? నీళ్ళు వదిలినాం అనుకో, ఏడికి నీళ్లు తెచ్చి ఇళ్ళ పెట్టినాం అనుకో, అవి ఓవర్ఫ్లో అయితే ఇంకా ఉన్నది కూడా కూలిపోయి ఊర్లన్నీ మునిగిపోయేటి. వాళ్ళు అనేది ఏంది, మొత్తం బాగానే కట్టినాం పైనుంచి అంటే పైనుంచి మొత్తం కట్టి నువ్వు మెయిన్ ఎక్కడనైతే గేట్లు ఎత్తో గేట్లు ఎత్తే కానీ గుల్ల కొట్టుకుంటేవి కదా, మిగతాదంతా ఏముంది ఓపెన్ ప్లేసే తొమ్ముతావు నువ్వు మిగతాదంతా. సో నేను టెక్నికల్గా ఆయనంత పెద్ద తెలికలోని కాదు ఇప్పుడు ప్రెస్ మీట్లో ఇప్పుడు ఆ సబ్ ఆ ప్రాజెక్ట్ గురించి డెప్త్గా పోయి మాట్లాడటం, కానీ ఏది మోక్షగుండ విశ్వేశ్వరయ్యని కాదలుచుకోలే నేను కేసీఆర్ అయినట్టు. ఎందుకంటే కేసీఆర్ గారి ఓవర్ కాన్ఫిడెన్స్కే కాళేశ్వరం కూలింది అనేది వాస్తవము. ఇది ఘోష్ కమిషన్ కూడా దానికోసమే ఇక్కడికి వచ్చి ఎంక్వైరీ చేస్తుంది, అసలు ఏ రకంగా మీరు నిర్ణయాలు తీసుకురనే దాని మీద.
మీరు ఢిల్లీలోనేమో ప్రతీకార రాజకీయాలకు ఇంకా కాంగ్రెస్ పార్టీ తెర తీయలేదని చెప్తున్నారు. కానీ రాష్ట్రంలో జరుగుతుంది ఏంది అనేది బీఆర్ఎస్ నేతల ట్వీట్ జరిగింది.
రాష్ట్రంలో జరుగుతుంది ఏంది అంటే, రాష్ట్రంలో జరుగుతుంది ప్రజాపాలన ఒకటి. రాష్ట్రంలో జరుగుతుంది ఏంది అంటే, గత పాలకులు బంగారు తెలంగాణ దిశగా తెలంగాణ ప్రజలు నమ్మి వాళ్ళను పదేళ్ళ అధికారంలో పెడితే అప్పుల రాష్ట్రంగా మార్చడానికి కారణాలు ఎత్తుకాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు. కారణం లేకుండా ఏ పని జరగదు. ఇలా వాళ్ళ పాలనలో చేసిన అవకతవకల మీదనే ఎంక్వైరీ జరుగుతుంది. ఎంక్వైరీ వేయొద్దా చెప్పండి? ఇట్లనే దోసుకొని పోతే తెలంగాణ ప్రజల ఆస్తులు, మేము కూడా రేపు తప్పు చేస్తే మా మీద కూడా కమిషన్లు వస్తాయి, దాంట్లో డోకా ఏం లేదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలించకపోతే రేపు అందరూ కమిషన్ల ముందు నిలబడాల్సిందే. దీన్ని కక్ష సాధింపు చర్య ఎందుకు చూస్తుర్రు అంటున్నా. తెలంగాణ ప్రజల సొమ్మును దోసుకున్నప్పుడు ఏజెన్సీలు ఎంక్వైరీ చేయడం తప్ప. ఇది తెలంగాణ ప్రజలు డిసైడ్ చేయాలి. వాళ్ళంతలో వాళ్ళు ట్వీట్లు పెట్టి వాళ్ళంతలో వాళ్ళు ఇంగ్లీష్లో రాస్తే ఎవరికి అర్థమైద్ది వాస్తవ పరిస్థితులు? ఓకే, నమస్కారం.